మాట్లాడటం చాలా సబబుగా ఉంటుంది. అసలు దాని హిస్టరీ అది మహేష్ రెడ్డి గారు జానపాడు 2019 ఎలక్షన్ ముందెళ్ళినప్పుడు మేము ఆర్ఓబి బ్రిడ్జి శాంక్షన్ చేపిస్తాము, ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్తున్నా జానపాడు పోతూ వస్తూ ఉంటే పొద్దుగులు రోజు కనీసం 20-10 సార్లు గేటు పట్టడం, ప్రజలంతా ఇబ్బందులు గురి కావటం జరుగుతూ ప్రత్యక్ష సాక్షులుగా చూస్తున్నాం కనుక ఆ రోజు ఆర్ఓబి నిర్మిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఆ రోజు ఆర్ఓబి మొదలు పెడదాం అనుకునే లోపు కోవిడ్ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు వెయ్యి వాటి మీద దృష్టి పెట్టలేకపోయారు. దాని తర్వాత 2022లో మన ఆర్ఎండ్బి మినిస్టర్ గారు, ఆర్ఎండ్బి ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారిని కలిసి ఎన్నోసార్లు ఆయనకి విన్నవించడం జరిగింది. అయ్యా, మా దుస్థితి ఈ విధంగా ఉంది, మేము రోజు 4-5 గంటలు రైలు పట్టాలని ట్రైన్లు చూసుకుంటూ బతకాల్సిన పరిస్థితి వస్తుంది, చాలా ఇబ్బందికరంగా ఉంది అని పలు దఫాలుగా పలుమార్లు ఆయన కలిసి విన్నవించడం ఆర్ఎండ్బి మినిస్టర్ గారిని, అలాగనే మన కృష్ణబాబు గారిని, అలాగనే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని, సీఎం ఫేసి మంత్రులందరినీ కలిసి ఎన్నో దఫాలుగా కలిసి విన్నవించడం జరిగింది. తద్వారా తర్వాత దానికి అనుగుణంగా 2022 ఏప్రిల్లో కేంద్ర ప్రభుత్వానికి అయ్యా మాకు ఈ బ్రిడ్జీలు అవసరం ఉంది అని స్టేట్ గవర్నమెంట్ కేంద్రానికి పంపించడం జరిగింది. దానిలో మనం ఎక్కడో మన ప్రపోజల్ ఎక్కడుంది, అంతకుముందు అన్నీ ముందు పెట్టున్నారు, మనం వెనకబడి ఉండటం వల్ల అది 27, 28లో ఉంది. 27, 28 శాంక్షన్ అవ్వదు అని మళ్ళీ శాసనసభ్యులు గారు ఆ రోజు వెళ్ళి కూర్చొని అనుకూలంగా రాపించుకొని దాన్ని 5వ నెంబర్లో మేము పెట్టి పంపించడం జరిగింది. కృష్ణబాబు గారు ఆ రోజున ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే అది లేట్ అయ్యి వాస్తవంగా ఆంధ్రప్రదేశ్కి 38 ప్రపోజల్స్ పంపిస్తే దాంట్లో 9 శాంక్షన్ అయ్యి వచ్చినాయి. ఆ 9లో మన 5వ నెంబర్ పిడుగురాళ్ళ కూడా కావాలంటే తెలిపి ఉన్నారు ప్రభుత్వంలో ఉన్నప్పుడే. ఈరోజు ఏదో పక్కదోర పట్టించి మాట్లాడే విధంగా ఏమీ లేదు. అది ఇంకోటి ఏమున్నా లిటరల్గా ప్రూఫ్తో మాట్లాడుతున్నాం. మీ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఉంటే ఇవ్వండి.
ఇంకోటి, కృష్ణదేవరాయలు గారు వాస్తవంగా ఆ రోజు ఎంపీగా ఉన్నారు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా నర్సరావుపేట పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. ఇంకోటి, ఆయన కృషి లేదని ఎవరు చెప్పలా. ఇంకోటి, ఎంపీ ఎమ్మెల్యే కలిస్తేనే నియోజకవర్గ అభివృద్ధి కోసం ముందుకెళ్తుంది. ఇంకోటి, పట్టుబట్టి ఆ రోజున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కేంద్రానికి ప్రపోజల్ పంపిస్తే కేంద్రం 20, 38 ప్రపోజల్స్ పంపిస్తే 9 శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో కాసు మహేష్ రెడ్డి గారి గొప్పతనమే మేజర్. ఎందుకంటే 27, 28లో ఉంటే ఇంకా 10 సంవత్సరాలు కూడా శాంక్షన్ అయి ఉండేది కాదు. ప్రయారిటీ లిస్టులో ముందుకు వచ్చింది కనుకే మన 5వ నెంబర్కి వచ్చి శాంక్షన్ అయింది. ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు తెలుసుకొని మాట్లాడండి, లిటరల్ ప్రూఫ్లు ఉంటే మాట్లాడండి. తప్పుడు వాగ్దానాలు, తప్పుడు మీ చంద్రబాబు నాయుడు లాగా తప్పుడు వాగ్దానాలు చేస్తూ మీ ఎమ్మెల్యే లాగా తప్పుడు హామీలు ఇచ్చడం మాకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంటా వంటా లేదు. ఏదైతే చెప్పామో అది ప్రతి ఒక్క హామీని నెరవేర్చడం జరిగింది. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చి కనీసం సంవత్సరంగా వస్తుంది. మీరు ఆ పింఛను ఒకటి తప్ప ఇంకొక పథకం అమలు చేసిన దాఖలు లేవు. మీకు గ్రామాల్లోకి వెళ్తే తెలుస్తుంది, లేదు పల్లెల్లోకి వెళ్తే తెలుస్తుంది. మీ నిజ స్వరూపం ఏందో, మీరు చెప్పింది ఏందో, ఈరోజు చేస్తూ ఉన్నదేందో అవన్నీ మభ్యపెట్టి మసిపూసి మాటగా చేసే విధంగా మీ యొక్క మాటలు, మీ యొక్క చేష్టలు ఉన్నవి. అది ఆ విధంగా కాకుండా నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఇప్పుడు శాంక్షన్ అయిన బ్రిడ్జిని వెంటనే ఎందుకు మొదలు పెట్టట్లేదు? మొన్న సంవత్సరం అయింది శాంక్షన్ అయింది, కేంద్ర ప్రభుత్వం 52 కోట్లు శాంక్షన్ చేసింది.
18, 19 ప్రాంతాల్లో కాసు మహేష్ రెడ్డి గారు పిడుగురాళ్ల ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ప్రజల్ని జాన్పాడ్ రోడ్లో ఉన్న వ్యాపారస్తుల్ని కలిసినప్పుడు అక్కడ ప్రజలంతా కూడా ఒకటే కోరారు, సార్ మేము ఈ ప్రాంతంలో మాకు వ్యాపార రీత్యా జాన్పాడు అట్లా వెళ్తుంటాము, మాకు రైస్ ఇండస్ట్రీస్ కానీ అట్లాగే ఇప్పుడు అపార్ట్మెంట్స్ కానీ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. పిడుగురాళ్ళలో ఏ సందులోకి పోయినా ఎక్కడికి పోయినా కూడా కనీసం కారు కానీ ఆటో కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది సార్ దానికి. అందుకని ఇళ్ళన్నీ కూడా అటు వెళ్తున్నాయి, ఊరు పెరుగుతూ ఉంది. 50 సంవత్సరాల పైనుంచి వచ్చిన నాయకులందరినీ మేము అడుగుతా ఉన్నాము, ఇక్కడ ఎమ్మెల్యేలను అడుగుతున్నాము, మాకు ఒక over bridge, railway over bridge sanction చేయండి అని చెప్పని అడిగితే ఇంతవరకు ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలేదు సార్. మీరైనా మీ టర్మ్లో ఓవర్ బ్రిడ్జి ఒకటి శాంక్షన్ చేయించాలని చెప్పని వ్యాపారస్తులు, రైస్ మిల్ వాళ్ళు కానీ అక్కడ జాన్పాడు ప్రజలు, ఆక్స్ఫర్డ్ ప్రజలు అంతా కోరితే గౌరవ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు అప్పుడు ఉన్న టాప్ ప్రియారిటీలో ఒక రైల్వే బ్రిడ్జి అనేది కూడా టాప్ ప్రియారిటీలో తీసుకోవడం జరిగింది. 2022లో 10-15 సార్లు అప్పుడున్న R&B principal secretary గారు కృష్ణబాబు గారిని కలిసి సీఎం పేషీ నుంచి కానీ అలాగే మహేష్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి ఎంతో రాజకీయ పలుకుబడి, వారి నాన్నగారు కానీ వారి తాతగారు కానీ రాజకీయ నేపథ్యంలో ఉన్న కుటుంబం కానీ వారి పరిచయాల ద్వారా కృష్ణబాబు గారిని కలిసి మాకు ఇక్కడ జాన్పాడు ప్రజలు వీళ్ళంతా ఎంతో ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా ఇవన్నీ పెద్ద ఊరు కాకపోయినా సరే అవసరాల రీత్యా అన్నింటిలో కూడా టాప్ ఉంటుందండి ఇదంతా కూడా అని చెప్పని కృష్ణబాబు గారికి తెలియజేసి, అప్పుడు రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాలుంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఓవర్ బ్రిడ్జి అనేది కావాల్సి ఉంటుంది, అందరూ ప్రతిపాదనలు పంపుతారు. అట్లాంటిది 175 నియోజకవర్గాల్లో కేవలం టాప్ ప్రియారిటీ కింద ఒక 38 మాత్రమే తీసుకోవడం జరిగింది. ఆ 38 తీసుకున్న వాటిలో మనది కూడా సుమారుగా 32-33 వాటిలోకి లిస్ట్ అవుట్ అయింది. దానికి అర్జెంట్ అండి మాకు కావాలి టాప్ ప్రియారిటీలో పెట్టండి అంటే 28, 29 లిస్టులోకి మళ్ళీ చేర్చడం జరిగింది. మళ్ళీ ఎమ్మెల్యే గారు కాసు మహేష్ రెడ్డి గారు ఎన్నోసార్లు తిరిగి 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 ఆయన కష్టం ఫలితంగా ఆ 33లో ఉన్న దాన్ని 5వ లిస్టులోకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా మనం పంపించిన రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు పంపిస్తాయి దేశానికి, అవన్నీ శాంక్షన్ కావాలని ఉండదు, విడతల వారీగా శాంక్షన్ అవుతూ ఉంటుంది. అట్లా శాంక్షన్ అయ్యే వాటిలో మొదట మంది కావాలంటే మనం ముందుండాలని చెప్పని టాప్ 5వ వాటిలోనో 6వ వాటిలోనో పెట్టండి సార్ అని చెప్పని కృష్ణబాబు గారిని కోరటం, ఆయన మహేష్ రెడ్డి గారికి ఉన్న సాన్నిహిత్యం వల్ల వారితో ఉన్న సాన్నిహిత్యం.